హైడ్రా ఏర్పాటు ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నట్లు భారాస నేతలు వెల్లడించారు. ప్రభుత్వం అధికార వికేంద్రీకరణ చేయాల్సింది పోయి అధికార కేంద్రీకరణ వైపు అడుగులు వేస్తున్నారని మండిపడ్డారు. శివారు ప్రాంతాలను విలీనం చేసేటప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రజల అభిప్రాయాలను తీసుకోవాలని డిమాండ్ చేశారు. హైడ్రా ఆలోచనను మానుకోవాలని సూచించారు. శివారు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూ కబ్జాలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తోందని భారాస ఎమ్మెల్యే వివేకానంద ఆరోపించారు.
గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని ఏ రకంగా గతంలో అసంపూర్తిగా పనులు ఎట్లా ముందుకు తీసుకుపోవాలా, కొత్త పనులు ఏం చేపట్టాలా అనే దానిపైన మర్చిపోయి దాన్ని పక్కన పెట్టి మార్పు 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 పేరు మార్పు పేరు మారుస్తున్నాడు, కానీ పని ఏం చేయాలో తెలుస్తలేదు వారికి. క్లియర్ గా అధికార వికేంద్రీకరణ జరగాలంటే మీరు కేంద్రీకృతం చేసే ప్రయత్నంలో ఉన్నారు. దేని గురించి, ఏం చేస్తానికి ఇక్కడ ప్రజలకి ఏం చేస్తారని చెప్పలేకపోతున్నారు. మీ లక్ష్యం కనపడుతుంది, మీ లక్ష్యం స్పష్టత లేదు దీంట్లో. కేవలం అసెట్ మేనేజ్మెంట్, చెరువులని నాళలని కబ్జాలు చేయకుండా కాపాడుతున్నారు. నీ మాస్టర్ ప్లాన్ తీసుకొస్తే ఫైనల్ చేయ మాస్టర్ ప్లాన్. మీరు హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ని క్లియర్ చేస్తే అన్ని కాపాడినట్టే. మీరు దాన్ని పక్కన వదిలిపెట్టేసి ఈ రోజు ఈ రకమైన కొత్త డ్రామా ఆడుతూ మీ పట్టు పెంచుకోవడానికి, ఎలక్షన్స్ ని కాలయాపన చేయడానికి, భూ కబ్జాలు చేయడానికి, భూదందాలు చేయడానికి ఇప్పటికే ఇప్పటికే చేస్తున్నారు. ఇవన్నీ చేయడానికి స్పష్టంగా కనపడతా ఉంది. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు హైయెస్ట్ మెజారిటీ వచ్చింది నాకు. కాబట్టి మా ప్రజలు ఎంతో ఆశతోని ఎంతో అభిమానంతో నన్ను గెలిపించినారు. కాబట్టి వారి యొక్క నమ్మకాన్ని, వారి యొక్క నా పైన పెట్టిన విశ్వాసాన్ని ఎప్పుడు వమ్ము చేయను. కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన పని పది సంవత్సరాలు చేసినాం. ఇప్పుడు కూడా ప్రతిపక్ష శాసనసభ్యుడిగా నా పాత్ర నాతో కూడా అనేక మందిని ఖచ్చితంగా పోషిస్తాం, మంచి పాత్ర పోషిస్తాం, ప్రజలకు మేలేటట్టు చేస్తాం.